రక్షణ అన్న మూడు అక్షరాలు ఎక్కడి నుంచి వస్తాయంటే ఒక్క పరమేశ్వరాధీనంగా వస్తాయి. ఆయన అనుగ్రహించాడా ఏదైనా ఇస్తాడు. మృత్యుదేవత నోటి రెండు కోరల చిక్కి బ్రతికినొనక వేళ బ్రతుకవచ్చు. రెండు కోరలతో పట్టుకుని ఎత్తి నోట్లో పడేసుకుంటున్న మృత్యుదేవత యొక్క కోరల నుండి జారి కింద పడి బతకచ్చు ఈశ్వర అనుగ్రహం ఉంటే. ఆయన అనుగ్రహం లోపించిందా చిన్న కారణానికి మరణించవచ్చు, ఆపద రావచ్చు, ఐశ్వర్య భ్రష్టము కావచ్చు, ఇబ్బందులలోకి నెట్టబడవచ్చు. కాబట్టి సంతతము కోరుకోవలసినది ఏది అంటే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని కోరుకోవాలి.